నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో ఇంట్లో ఉన్న పచ్చి కొబ్బరితో చల్ల చల్లగా చేసుకుని తాగే కమ్మని coconut milkshake ని చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే ఈ coconut milkshake ని ఇలా చేస్తే బయట కెఫేలో తాగినట్టుగా సూపర్ tasty గా ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఇంట్లో చేసినప్పుడు ఇంత బాగా కుదురుతుందని అనుకోలేదు, కానీ టేస్ట్ చేశాక చాలా చాలా బాగుంది. అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎప్పుడు మిగిలిపోయినా సరే ఇలా ట్రై చేసి చూడండి, చల్ల చల్లగా tasty గా తాగేయచ్చు. మరి ఈ tasty coconut milkshake ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక కప్ వరకు తీసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరికి వెనక సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసి ఇలా కట్ చేసి తీసుకున్నాను. అయితే వీటిని గ్రైండ్ చేయడానికి ముందుగా ఒక 2 గిన్నెల్ని తీసుకోండి. ఒక గిన్నెలోకి 10-11 బాదం పప్పు పలుకుల్ని, మరో గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. ఇలా బాదం జీడిపప్పు వేయడం వలన coconut milkshake చాలా మంచి టేస్ట్గా చిక్కగా వస్తుంది. ఇందులోకి గోరువెచ్చని నీళ్లను తీసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టండి. ఇవి నానేలోగా మనం కొబ్బరిని గ్రైండ్ చేసి కొబ్బరి పాలను తీసుకుందాం. మిక్సర్ జార్లోకి మనం తీసుకున్న ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక కప్పు పాలను తీసుకోండి. ఇక్కడ నేను పాలను వేడి చేసి చల్లారిన తర్వాత 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. సో ఇలా పాలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ కొబ్బరి మిక్స్ నుండి కొబ్బరి పాలను తీసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ పైన ఇలా జల్లెడను తీసుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసిన కొబ్బరి మిక్స్ని తీసుకొని స్లోగా ప్రెస్ చేసామంటే కొబ్బరి పాలు అనేవి సెపరేట్ అవుతాయి. సో ఇలా మనం ఫస్ట్ టైం గ్రైండ్ చేసిన కొబ్బరి నుండి పాలని చక్కగా పిండాక ఈ తురుమును మళ్ళీ మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. నేను సెకండ్ టైం పాలకి బదులుగా నీళ్ళను తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సెకండ్ టైం కూడా పాలను తీసుకోవచ్చు, లేదా మీరు పాలు నీళ్లకు బదులుగా కొబ్బరి నీళ్ళనైనా వాడవచ్చు. ఈ టైంలో మనం చల్లటి నీళ్ళను కానీ లేదా ఐసింగ్ వాటర్ కానీ తీసుకుంటే coconut milkshake అనేది కూల్గా చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి నేను కూల్ వాటర్ని తీసుకొని బాగా గ్రైండ్ చేసి మళ్ళీ జల్లెడలోకి తీసుకొని పాలన్నీ పిండి తీసుకోండి. సో ఇలా సెకండ్ టైం తీసుకున్న పాలన్నీ కూడా చక్కగా పిండి తీసుకున్నాక ఈ కొబ్బరి పొడిని వేస్ట్ చేయకుండా ప్యాన్లోకి తీసుకొని ఫ్రై చేసామంటే మనకు బయట కొనే డెసికేటెడ్ coconut లా రెడీ అవుతుంది. సో మీరు కావాలంటే వేస్ట్ చేయకుండా దీన్ని చక్కగా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసి డెసికేటెడ్ coconut లా వాడుకోవచ్చు. సో ఇలా మనం కొబ్బరి పాలను తీసుకున్నాక ఈ పాలు కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. ఫ్రీజర్లో అయితే ఒక గంట సేపు పెడితే సరిపోతుంది. అదే నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే గంటన్నర నుండి 2 గంటల సేపు పెట్టండి. ఇక్కడ నేను ఆల్రెడీ చల్లటి పాలను చల్లటి నీళ్ళను తీసుకున్నాను కాబట్టి ఒక అరగంట సేపు ఫ్రీజర్లో పెడుతున్నాను. ఈలోగా మనం నానబెట్టిన బాదం నుండి పొట్టును సపరేట్ చేసి తీసుకుందాం. ఇలా మనం ప్రెస్ చేసామంటే బాదం నుండి పొట్టు అనేది easy గా సపరేట్ అవుతుంది.
ఇలా అన్ని బాదంలో ఉన్న పొట్టును సపరేట్ చేశాక వీటిలో ఉన్న నీళ్లను పాడేసి చిన్న మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. అలాగే ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక 2-3 యాలకులను తీసుకుంటున్నాను. మీరు కావాలంటే యాలకులకు బదులుగా ఒక 4-5 చుక్కల వెనిలా ఎసెన్స్నైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఇవి మెత్తగా నలగడానికి ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి పాలను తీసుకొని ఒక పావు కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేయండి. మనకు పెద్ద మిక్సీ గిన్నెలో అయితే బాదం కాజు మెత్తగా గ్రైండ్ అయ్యి పేస్ట్లా రాదు కాబట్టి ఇక్కడ నేను చిన్న మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. సో ఇలా మనం కాజు బాదాంని మెత్తగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసిన దీన్ని జ్యూస్ చేసుకునే పెద్ద మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇందులోనే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి పాలను కూడా తీసుకోండి. అలాగే స్వీట్నెస్ కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల చక్కెరను తీసుకొని మరొకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసామంటే మనకు కొబ్బరి పాలు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైనే మనం పాలు పిండేసిన కొబ్బరి పొడి ఉంది కదా, దాన్ని లైట్గా తీసుకుంటున్నాను. అలాగే సన్నగా చాప్ చేసిన ఆల్మండ్, పిస్తా, చెర్రీని ఇలా పైన తీసుకుంటున్నాను. అంతే, సింపుల్గా చేసుకునే coconut milkshake రెడీ అయిపోయింది. 2 మిక్సీ గిన్నెలు ఎక్కువగా పడతాయన్న మాటే కానీ ఈ coconut milkshake టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయిన ప్రతిసారి ఇలాగే చేసుకుని తాగడానికి ఇష్టపడతారు. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయండి. అలాగే ట్రై చేశాక